ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది, వచ్చింది. ఏ ఉంది ఉంది ములకి. ఏ వచ్చింది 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 వచ్చింది. పోతాను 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 పోతాను. అరే అరే, అరే. ఓ వచ్చుకో, వెళ్ళింది వెళ్ళింది. ఓ మూలకి వెళ్ళింది అన్న. హలో మామ నమస్తే, welcome back S V fishing vlogs. ఇక మా ఊర్లో చేపలు పడతానికి ఈ కాలువలనే పడతాం. ఇక్కడ చెప్పినా కదా, ఇక్కడ చెరువు ఉంటుంది. చెరువు కానాలు తీసినప్పుడు ఇటు వాటర్ అయితే సొక్కబోతాయి. ఇప్పుడు ఆ తలుపులు అయితే బంద్ చేస్తున్నారు. ఆ తలుపులు బంద్ చేస్తారు. తలుపులు బంద్ చేస్తే మాత్రం ఫుల్ చేపలు పడతాయి. ఏమేమి చేపలు పడతాయి అనేది చూపిస్తా చూడండి. ఇక్కడైతే ఆల్రెడీ మన వాళ్ళు చేపలు పడతానికి వచ్చిర్రు. ఓ ఇక్కడైతే తలుపులు బంద్ చేస్తున్నారు. ఈ తలుపులు డౌన్ చేయంగానే దీంట్లో ఉన్న చేపలన్నీ కిందికి పోవడానికే చూస్తాయి. ఇక్కడ మన వాళ్ళు అయితే పడుతున్నారు చూడండి. ఇక్కడ డాడీ వాళ్ళు, తమ్ముడు, మా తాత వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళ వాళ్ళతో పడుతున్నారు దోమతెరతోటి. ఏమేమి చేపలు పడతారో చూపిస్తాను నేను చూడండి.
సత్తి hi, how are you?
Fine,
ఎక్కడ పోతానో, ఎక్కడ పోతానో ఆ కార్లట్లే
ఎట్లేదు ఎట్లేదు.
అన్ని తీస్తాడు, అన్ని కాలొస్తాయి. కానీ మా తాత అది మంచిడని చెప్పాలి.
అలాగే వీడియో పెట్టిన చూడలేను, లాస్ట్లో మీరు కూడా ఉంటారు చూడుర్రి.
చూసినా మొత్తం.
ఇక దిగే వాటర్లను అయితే మనోడు గిట్ సైడ్ అయితే కట్టెతో కొడతాడు చూడండి మామ. పెద్ద పెద్ద చేపలను అయితే కట్ట తీసుకొని బర్రెని బాదినట్టు బాస్తాడు చూడండి. అన్ని చెరువుల కంటే మా చెరువు దగ్గర మస్తు ఫ్రీడమ్ ఉంటుంది మామ. ఊరోళ్ళు అందరూ వచ్చి చూస్తుంటారు. ఇక్కడైతే ఈ కానాల మీదకి వెళ్ళి వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, బాగా నచ్చుతుంది నాకైతే ఇక్కడ. ఓ వచ్చుకో, వెళ్ళింది వెళ్ళింది. ఓ మూలకి వెళ్ళింది అన్న. చంపి పడేసిన ఒకటే దెబ్బకి.
బస్సు ఎప్పుడు పోయినా రాలేదు.
గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఇప్పుడు ఈ బండ మీద మోకాళ్ళ లోతు నీళ్లు ఉంటాయి మామ. ఇక బండ పొక్కలల్లో మొత్తం ఇలాంటి ముక్కెర పాములు సొక్క దాచుకుంటాయి. ఎప్పుడైతే గేట్లు అయితే డౌన్ చేస్తారో ఇక అప్పుడైతే ఈ పొక్కలకి వెళ్ళి చేపలు ఒకదానికొకటి అయితే బయటికి వెళ్తాయి. ఇక అట్లా వెళ్ళిన చేపని మనోడైతే కర్ర తీసుకొని బర్రెని బర్రెనట్టు బాస్తాడు. అది అది వాటర్ ఉన్నాయి కాబట్టి వెళ్ళదు. ఇప్పుడు ఆ వాటర్ తగ్గినాయి కాబట్టి ఆ పొక్కలకి వెళ్ళి వస్తాయి చిన్నగా బయటికి.
అబ్బా తెలయా పడ్డది, కొరమేను కాదు రవ్వే, రవ్వ పడ్డది అసలు. బా మంచిగా రవ్వ పిల్ల పడ్డది కాబట్టి ఎక్కింది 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 ఎక్కింది.
వాళ్ళ కరెంట్ పెట్టుకుంటే చాలు కాదు, రోజు రంగు లేదు.
ఏ బండ్లల్లా రెండు అరకిలో ఇక చాలు నీకు కూరకు. ఆయనకు వచ్చింది, ఇక్కడికి వచ్చింది వచ్చింది. ఏ ఉంది ఉంది ములకి ఏ వచ్చింది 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 వచ్చింది. పోతాను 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 పోతాను. అరే
ఎంత పని చేస్తే కూరలు, ఎంత పని చేస్తే కూరలు.
తాత బా పోయింది, పైకి వచ్చిపోయింది. తెల్లయాప తెల్లయాప పిల్ల. ఓ అర్రే వచ్చి ఏ ఇప్పుడు అక్కడ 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 ఇగో ఇది వచ్చింది, ఇక్కడ బుర్కం కొట్టు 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 కొట్టు. ఏయ్ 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 చచ్చింది పో. ఏ తెల్ల చేపలు ఉన్నాయి దీంట్లో, తెల్ల చేపలు రవ్వలు ఉన్నాయి. ఇగో ఇగో ఏయ్ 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 ఓ అక్కడ ఉన్నది కదా ఉన్నదే. ఏ పెద్దోళ్ళు ఉంటే జోపుర్రి, పెద్దోళ్ళతో దగ్గర జోపుతో వస్తాయి. పైకి ఎక్కినా కూడా ఓ అక్కడనే ఉన్నది. ఓ ఓ గుంపులు గుంపులు ఉన్నాయి అన్నే, గుంపులు గుంపులు ఉన్నాయి. ఒక్కొక్కొక్కో ఒర్రి తల అరకిలు ఉన్నదే, అరకిలు ఉన్నది అది. వీరేష్ డైరెక్ట్ ఇక్కడ జోపు గిడ దిగో, ఇగో అక్కడ రాకొద్దు, గిడికి వచ్చి గిడి జోపుర్రి. ఒర్రే ఎయ్యే దెబ్బై దెబ్బై ఎయ్యి దాన్ని.
ఏమైంది, వచ్చినా రాలేదా? ఓ అక్కడ పడతానే, అక్కడ మస్తు పడతాయి. ఇక గెలికిరిగా ఆడికి పోయినాయి ఇక.
ఓ మా అలా బొర్రా, ఓ రామా ఒకసారి అటు ఇటు నీ పడితే చేపలు
ఓ తెలియ పెళ్ళింది అక్కడ ఆయన పడ్డది.
తెలియదారా? ఓరి ఏమో ఆడా ఓరి.
కింద కింద తెలియప. అబ్బా దొరికిందా? ఏ ఇక్కడే ఇక్కడే గిడై తాత ఒకసారి జరుగు.
గట్టి
ఆహా
నీకు నచ్చింది నచ్చింది ఫోటో.
ఒక్కడ దెబ్బకు చచ్చింది మళ్ళా.
అది గంతలా కరసం తుంటా తుండాలి కాదురా చేప.
ఏయ్యా మీ చేపలు అయ్యే
బురుకులు పెద్ద పెద్ద బురుకులు పడ
లేచుకుని ముడిపాను రై,
బురకలేనా అన్ని? అబ్బా భలే బురకలు పెట్టిరుగా.
ముడిపాను ఇది ముడిపు ఏ ముడిపు
ఏమున్నది దీంట్లో?
తెల్ల చేప తెల్ల చేప
మామూలు
తెల్ల చేపలు పట్టు దీంట్లో తాత, ఇట్లా పట్టుకో అనిల్, ఇట్లా పట్టుకో. దీంట్లో వేయి, దీంట్లో వేయి, దీంట్లో వేయి.
రెండు రెండు సోడపిల్లలు పడాయి.
నీ ఎవడు నేను ఎవడు దిగుతాడు కాబట్టి
ఏ
రెండు సోడపిల్లలు పడాయా?
బా రెండు తెల్ల చేపలు పెట్టినావు.
నీళ్ళు పెట్టిన ఎట్లా మళ్ళీ
వద్దు ఉన్న వచ్చింది వచ్చింది వచ్చిందిరా. వేసుకో వేసుకో వేసుకో.
తెల్ల చేపలేనే. ఓ కొడతాడు ఉన్నారు
ఎయ్ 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 ఎయ్.
మొగాలు కొట్టుకుని జారిపడ్డారు మరి.
ఏది
మనడైతే ఇంతసేపు కట్టెలతో అయితే ఇవి కొట్టిండు. బా భలే ముక్కర పాములు ఇవి బాగా పడ్డాయి.
ఇక మా తమ్ముడైతే ఈ కట్టెలతోటి పైకి వచ్చిన చేపలను అయితే కోలంగా మినట్టుగా అమ్ముతాడు మామ. ఒక్క చేపను మిస్ కానీ అట్లే.
లేపి ఆయనకి, అనిల్కి వాళ్ళ లేప, అట్లా లేపి. రైట్, అది ఇచ్చేయి ఇక, వాళ్ళు ఇచ్చేయి. పడదు అలాగే. ఓ మా పెద్ద, ఆహా పెద్ద పాపర పడ్డదే. నేను పోతాను నాగురి. ఏ నేను వస్తానా వస్తానా వస్తాను. ఈయన కూర్చోబడుతుంది, ఈయన దగ్గర కుర్రాడు. ఆహా భలే పాపర పడ్డది పో. దంచు దంచు దంచు. పోయింది పోయింది పోయింది. ఆగా పోరే పోయింది పోయింది. ఆగా
మంచి మాట అల్లుడు.
ఒక్కసారి సంచి పట్టుకో.
నేను వాడు
వారిని తక్కువ లేదు, వదులు వదులు. నేను పట్టుకుంటలే.
గడుపుతానే.
ఓ అమ్మ పాము ఉన్నట్టే ఉంది ఇదైతే.
పడు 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 పడు. అల్లుడు కొంచెం మంచిగా మీరు పోయిందనుకుని.
ఆహా భలే మోగని పెట్టినావుగా బందోబస్తుగా, దెబ్బతో చచ్చినట్టున్నాయిగా.
రెండు రెండు పోయినాయి. పెట్టుకోవది.
ఆడ రాదే,
ఏ ఈడ రావు, వచ్చినాక తీసుకుంటున్నా నాగుర్రి.
ఆడ రావి కావు. అది తెల్లజాప కాదు కానీ అప్పుడు నేను అందుకని అందరూ తెల్లజాప కాదు, అది బురక తిన్నారు కానీ అదే పెద్ద పులుసు అరకిలో బురక. అది ఎవరు కాకాట యాటలు ఎవరికో తీసుకో. ఇది ఇది బురకలట పచ్చి రాగు. ఇవన్నీ వచ్చినాయి, లేపుతలేడు ఆడు. అదే
ఆ చేపను అట్లే ముయ్యి, అట్లే ముయ్యి.
పోతుంది పోతుంది, అట్లా వేయకు పోతుంది. వల కరెక్ట్ పెట్టు.
ఇక ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా మామ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye.